Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం తన కెరీర్లో నూట యాభై ఐదు సినిమా విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు చిరంజీవి గారు. ఇక ఇలా ఉండగా Megastar Chiranjeevi గారు కేవలం సినిమాలోనే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల గుండెల్లో ఉంటున్న విషయం విదితమే. ఇలా Megastar Chiranjeevi గారు ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఎన్నో రకాల అవార్డులు, రివార్డులు సైతం చేసుకున్న విషయం విదితమే. ఇటీవలే లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును ఏకంగా బ్రిటన్ ప్రభుత్వం నుంచి స్వీకరించారు Megastar Chiranjeevi గారు. అప్పటి నుంచి చిరంజీవి గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. మరోవైపు Megastar Chiranjeevi గారి గురించి రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ Megastar Chiranjeevi గారు టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాకుండా దేశంలోని అన్ని ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరో, ఆయన మించిన నటుడు ఇండస్ట్రీలో ఎప్పటికీ రాడు అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట చంద్రబాబు నాయుడు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే విజయవాడలో జరిగిన ఒక కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు, చిరంజీవి గారు పాల్గొన్న విషయం విదితమే. ఆ సందర్భంగా చిరంజీవి గారి గురించి చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాలో నటిస్తూ ఉన్నారు. ఈ సినిమాని ఏడాది జూలైలో రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.